Bible Literature Ministry Anudina Dhyanamulu, April ఇరవై ఆరు. అంశము సుఖానుభవము. వాక్యము పేతురు వ్రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనము. సుఖానుభవము సంతోషమని ఎంచుకొందురు, తమ ప్రేమ విందులలో మీతో కూడా అన్నపానములు పుచ్చుకొనుచు తమ భోగములయందు సుఖించుదురు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనిషి శరీరము సుఖము కోరుకుంటుంది, మనసు సంతోషము కోరుకుంటుంది. శరీరాన్ని సుఖపెట్టడం ద్వారా సంతోషించాలని మనిషి కోరుకుంటాడు. అయితే మనసు సంతోషంగా లేకుండా శరీరము సుఖము అనుభవించలేదు. మనిషి సుఖముగా జీవించాలనుకోవడం తప్ప మనుష్యులు కష్టాలు బాధలు పడుతూ ఏడుస్తూ బ్రతకాలని దేవుడు కోరుకుంటాడా? అలా అయితే ఇశ్రాయేలీయులు అరణ్యములో ప్రయాణం చేసిన నలభై సంవత్సరాలు దేవుడు వాళ్లని ఎందుకు పోషిస్తాడు? వారికి ఎలాంటి కష్టం రాకుండా వారు అడిగినవన్నీ అనుగ్రహించి కంటికి రెప్పలా ఎందుకు కాపాడతాడు? ఒకటి కాదు, రెండు కాదు, నలభై సంవత్సరాలు దేవుడు వారిని పోషించాడు. దేవుని సంరక్షణలో వారు ఉన్నంత కాలము వారి బట్టలు పాతగలలేదు, వారి కాలు వాయలేదు. నీవేగాని నీ పితరులేగాని ఎన్నడెరగని మన్నాతో నిన్ను పోషించెను. ఈ నలువది సంవత్సరములు నీవు వేసుకొనిన బట్టలు పాతగలలేదు, నీ కాలు వాయలేదు. ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. దేవుడు వారికోసం ఎంత చేసినప్పటికీ వారు ఇంకా ఏదో కోరుకొని దేవుని మీద సనుగుకున్నారు. వారు దేవుని కంటే సుఖానుభవమునే కోరుకొని అరణ్యములోనే చనిపోయారు. ఏదెను తోటలో ఆదాము హవ్వలకు సరిపడినన్ని పండ్లు ఇచ్చినా ఇంకా ఏదో సాధించాలని దేవుడు తినవద్దని చెప్పిన పండు తిన్నారు. మనం కూడా అంతే, మనకు తృప్తి అనేది లేకుండానే జీవిస్తుంటాము. చనిపోయే వరకు ఏ కష్టం లేకుండా సుఖంగా బ్రతకాలని తాపత్రయపడుతుంటాము. సుఖంగా బ్రతకాలని అనుకోవడంలో తప్పులేదు. కాని దేవుణ్ణి కాదని సుఖానుభవమునకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వలన దేవుడిచ్చే సంతోషాన్ని కోల్పోతాము. నాలుగంతస్తుల మేడ కట్టుకుని ఏడుస్తూ అందులో ఉంటే సుఖపడినట్లా, ఏసీ రూములో పడుకుని నిద్రపట్టనంత బాధల్లో ఉంటే సుఖపడినట్లా. సుఖపడటానికి పడే పాట్ల వలన వచ్చే బాధలు వారికి నిద్ర లేకుండా చేస్తాయి. కష్టజీవులు కొద్దిగా తినినను ఎక్కువగా తినినను సుఖనిద్ర నొందుదురు.
అయితే ఐశ్వర్యవంతులకు తమ ధన సమృద్ధి చేత నిద్రపట్టదు. ప్రసంగి ఐదు పన్నెండు. దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమిస్తూ అందుకు అవసరమైన ధన సంపాదనలో మునిగి తేలేవారికి చివరకు మిగిలేది ఆయాసమే. ఆ ఆయాసము వలన బీపీ, షుగర్ వంటి దీర్ఘకాలిక జబ్బులు వచ్చి రుచికరమైన భోజనము చేయడానికి కూడా నోచుకోరు. ఉప్పు, కారం, తీపి తినడానికి నోచుకోని జీవితాలలో ఏం సుఖముంటుంది? సంపాదించినది చూసుకోవడం తప్ప. శరీరమంతా రోగాలతో నిండి ఉంటే శరీరం ఎలా సుఖము అనుభవిస్తుంది? డబ్బు వల్ల శరీరాన్ని సుఖపెట్టాలనుకుని శరీరానికి నొప్పి తగులకుండా మెత్తటి పరుపులు, చల్లదనం కోసం ఏసీ పెట్టించుకుంటారు. కాని దానిని అనుభవించలేరు. కన్నులారా చూచుటేగాక ఆస్తిపరునికి తన ఆస్తి వలని ప్రయోజనమేమి? ప్రసంగి ఐదు పదకొండు. కాబట్టి ఈ లోకములో దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా కోరుకొనకుండా మన ప్రతి అవసరము దేవుని ద్వారా తీర్చబడినప్పుడు మాత్రమే మనం సుఖంగా, సంతోషంగా ఉంటాము. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తుయేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చునుగాక. ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకములో మేము జీవించినంతకాలము నీకంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించకుండా నీపై ఆధారపడి జీవించులాగున కృప దయచేయుమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.